పడని వాడెవ్వరు, కష్ట పడని వారెవ్వరు. జన్మించినది మొదలు కష్టపడని వారెవ్వరు. కలలోనైనా ఇలలోనైనా భువిలో అయినా దివిలో అయినా పసి వయసైనా ముదుసలి అయినా లింగ భేదము లేక సమయ పాలన లేక పడని వారెవ్వరు, కష్ట పడని వారెవ్వరు. జన్మించినది మొదలు కష్టపడని వారెవ్వరు. కష్టపడుతున్నందుకు కారణమొకటే, కారకులది ఎవరైనా కారణమది ఏదైనా, కర్మలు అవి అవి చేసినా ఎన్ని చేసినా నిత్యము కష్టము ఇది పొందుటకే. ఆనందమది అన్నిటి వెనుక దాగున్న కోరిక, ఆనందమది అందరూ పొందాలనే కోరిక, ఆనందమది అన్నిట దాగిన కోరిక. అశాశ్వతమగు ఆనందము వలదు, భగవంతుని పొందిన దొరకును ఆనందం, భగవంతుని దర్శించిన శాశ్వతానందం. పొందే దారిని తెలిపే గురువును పొందుము, ఆనందమే మూలము, ఆనందమే సర్వము.
అందరికీ నమస్కారం. జన్మించిన ప్రతి జీవి దేనికోసం కష్టపడుతున్నాడు అని ఒక్కసారి ఆలోచిస్తే, నవ్వినా, ఏడ్చినా, పరిగెత్తినా, చదివినా, తిన్నా, తిరిగినా దేనికోసం కష్టపడుతున్నాడు? ఆనందం కోసం. కర్మ. కర్మ అంటే పని. ప్రతి మనిషి, ప్రతి జీవి ఏదో ఒక పని ప్రతి క్షణము చేస్తూనే ఉంటుంది. తినడం, తాగడం, నవ్వడం, తిరగడం, పడుకోవడం, లేవడం, అరవడం, ఇలా ఏదో ఒక పని. పని లేకుండా జీవి ఉండదు. ఏ పని చేసినా అందుకే వెనుక ఉన్న కారణం మాత్రం ఆనందం. దానికోసమే ఏ పనైనా చేస్తారు. కష్టపడి వంట చేసినా, కష్టపడి చదువుకున్నా, కష్టపడి మంచి పేరు తెచ్చుకోవడానికి ఉద్యోగం చేసినా, పెళ్లి చేసుకున్నా, ఏది చేసినా కూడా దానికి కారణం వెనక ఉన్న ఆనందం. డబ్బు సంపాదించినా, ఆ డబ్బు సంపాదన కోసం కష్టాలు పడినా ఎందుకోసం? ఆనందం కోసమే. చదువుకునే పిల్లలకు ఎక్కువ మార్కులు వస్తే ఆనందం. ఎందుకు? గుర్తింపు వస్తుంది. తక్కువ మార్కులతో పాస్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, కానీ ఎక్కువ వస్తేనే గుర్తింపు. దానికోసమే కష్టపడతాడు. ఉద్యోగస్తులలో మంచి ర్యాంకులో ఉండి ఎక్కువ సంపాదిస్తే ఆనందం. ఎందుకోసం? పేరు బాగుంటే, కష్టపడితే ఎక్కువ డబ్బు వస్తుంది. దానికోసం ఆనందం. భర్తతో భార్య, భార్యతో భర్త కలిసిమెలిసి ఆనందంగా ఉండాలి అంటే కొన్ని వదులుకోవలసి ఉంటుంది. పదవుల కోసం ఎంతోమంది ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు కదా. ఎందుకని? దాని వెనుక ఉన్న ఆనందం కోసం, గొప్పతనం కోసం. గొప్పతనం వలన ఆనందమే కదా వచ్చేది. కానీ ప్రపంచంలోని ఏ విషయము వలన మనకు ఆనందం వచ్చినా కూడా అది విషయానందం. అది జరిగినందువలన వస్తుంది. ఈ ప్రపంచంలో వచ్చే ఆనందాలన్నీ కూడా దుఃఖ మిశ్రితములు. ఉత్త ఆనందం మాత్రమే ఉండదు, అందులో దుఃఖం కూడా మిశ్రితమై ఉంటుంది. మరి దుఃఖము కూడా కలిసి ఉండే ఆనందాన్ని ఎందుకు కోరుకుంటున్నాడు అంటే, దుఃఖము లేని ఆనందం ఎక్కడ దొరుకుతుందో తెలియదు కనుక. దుఃఖము లేని ఆనందము దొరుకుతుంది అంటే ఎవరైనా వదులుకుంటారా చెప్పండి? కానీ ఎక్కడ దొరుకుతుంది, ఎలా దొరుకుతుంది అన్న విషయం చాలామందికి తెలియదు. దుఃఖ మిశ్రితమైన ఆనందము అంటే, ఉదాహరణకు ఒక డైమండ్ నెక్లెస్సే కొన్నాము అనుకోండి, కానీ కొనడానికి ఎంత కష్టం.
దాన్ని కొనే లోపల ఎన్ని మోసాలు జరిగింటాయి, దాన్ని కాపాడటం ఎంత కష్టం. ఇలా ఎన్నో దుఃఖ మిశ్రితములు ఉంటాయన్నమాట. దుఃఖము లేని ఆనందం దొరికేది ఒక్క భగవంతుడి దగ్గర మాత్రమే. ఎందుకంటే భగవంతుడి లక్షణమే ఆనందం. ఆయన దగ్గర ఉన్నదే ఆనందం. మరి ఎవరి దగ్గర ఉన్నదే కదా వారిస్తారు. మనము ఏది అడిగినా ఎంత అడిగినా వారి దగ్గర లేకుంటే ఇవ్వలేరు కదా. అలాగే భగవంతుడి దగ్గర ఉన్నది ఆనందం మాత్రమే ఉంది. ఆయనను ఆశ్రయిస్తే అదే దొరుకుతుంది మనకు. భగవంతుడిని మనసులో నిలుపుకొని ఆయనకు శరణు అంటే తప్పక ఆనందం దొరుకుతుంది. మరి ఆయన దర్శనమే చేసుకుంటే ఆనందం నీ సొంతం అవుతుంది. ఎలా దర్శించాలి? కంటికి కనిపిస్తాడా భగవంతుడు? లేదు కదా. మరి ఎలా దర్శించాలి? నీ ఆత్మతో దర్శించాలి. అది ఎలా? ప్రతి ఒక్కటి మనము పొందడానికి, తెలుసుకోవడానికి ఒక మార్గము అనేది ఉంటుంది కదా. ఆ మార్గమును చూపించే సద్గురువులను ఆశ్రయించి వారితో నీ కోరికను విన్నవించుకుంటే, వారికి శిష్యరికము చేస్తే వారు మార్గము చూపిస్తారు. తప్పక దర్శనము దొరుకుతుంది. నిజమైన ఆనందం, శాశ్వతమైన ఆనందం, దుఃఖము లేని ఆనందం నీ సొంతమవుతుంది. ఆనందము అంటే ఏమిటి అని నేను కూడా మా గురుదేవులు వేదాంత వాచస్పతి, నిత్య వేదాంత ప్రబోధకులు, తర్కమీమాంస పండితులు బ్రహ్మశ్రీ జగద్గురు శ్రీ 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 కైవల్యతీర్థస్వామివారు జ్ఞానమును ప్రసాదించి ఆనందము గురించి తెలియచేశారు. భగవంతుడి దగ్గర దొరికేది మనకు బ్రహ్మానందం. ఈ ప్రపంచములోని విషయముల వలన దొరికేది విషయానందం. విషయానందము దుఃఖముతో కూడుకుని ఉంటుంది, కలిసి ఉంటుంది. బ్రహ్మానందము శుద్ధమైనది. శుద్ధమైన బ్రహ్మానందము కొరకు అందరూ ఆ పరమాత్మను దర్శించాలని, గురువులను ఆశ్రయించి జ్ఞానమును పొందాలని కోరుకుంటూ మీ ప్రమీళ. విన్నందుకు ధన్యవాదములు.